నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ WAGNOR VXI sir. ఇది CNG come petrol vehicle. 2021 6వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 8 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్, 21 రిజిస్ట్రేషన్ వెహికల్ sir. ఇది పెట్రోల్ కమ్ CNG. Just కేవలం 9,000 అంటే 9,000 మాత్రమే తిరిగింది. బండి ఎక్కడ చిన్న గీత కూడా లేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. 9,704 కిలోమీటర్లు తిరిగింది. బండికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది. VXI ఇది. ఈ బండి మాత్రం షోరూంలో కొనుక్కున్నట్టే సార్. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ టైర్లు అయితే స్టెప్ని అయితే ఇప్పటి వరకు ముట్టలేదు. నాలుగిటికి నాలుగు కూడా దాదాపు 9,000 కిలోమీటర్లు మాత్రం తిరిగిన టైర్లే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar, Jagtial మా ఆఫీస్లో ఉంది సార్. బండి ఒక లేడీ డాక్టర్ నడిపిన వెహికల్ ఇది. డాక్టర్ సింబల్ కూడా ఉంది. లేడీ డాక్టర్ నడిపిన వెహికల్. CNG come petrol ఉంది సార్. 9,000 తిరిగిన టైర్లు ఉన్నాయి. స్టెప్నీ అయితే అన్యూజ్ ఉంది. బండి ఎక్కడ ఎలాంటి గీత కూడా లేదు బండికి. మీరు లోన్ కోదామన్నా లోన్ కూడా వస్తుంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఓన్లీ సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది సార్ బండికి అయితే. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar, Jagtial మా ఆఫీస్లో ఉంది. కేవలం 9,000 మాత్రమే తిరిగింది వెహికల్. అలే అడ్డ పట్టి కానీ అవి కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ABS brake కూడా వచ్చింది. ఆప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఎక్కడ చిన్న గీత కూడా లేదు బండికి. ఈ బానెట్ కూడా ఒరిజినలే. ఈ స్టెప్ని, ఈ CNG cylinder ఇది. లోపల ఇంటీరియర్ కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. జస్ట్ 9,000 మాత్రమే తిరిగింది బండి అయితే. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar, Jagtial మా ఆఫీస్లో ఉంది. బండి ధర వచ్చేసి కస్టమర్ 5,60,000 రూపాయలు చెప్తున్నాడు సార్. బండి ధర వచ్చేసి కస్టమర్ 5,60,000 రూపాయలు చెప్తున్నాడు. మారుతీ WAGNOR VXI CNG cum petrol sir. ఇది 2021 6వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 8 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 9,000 మాత్రమే తిరిగింది బండి. బండి ధర వచ్చేసి కస్టమర్ 5,60,000 చెప్తున్నాడు సార్. ఇన్సూరెన్స్ అయితే బండికి లేదు. బండికి ఒక ఓన్లీ సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది. బండి లొకేషన్ మటుకు జగిత్యాల Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. Thank you.
ఎవరు కొనుక్కున్నా, కొత్త వెహికల్ కొనుక్కున్నంటే సార్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే 9889885985 158 కాల్ చేయండి. జగిత్యాల Charithya Car Bazar, Jagtial మా ఆఫీస్లోనే వెహికల్ అవుతుంది. ఇది ఒక లేడీ డాక్టర్ నడిపిన వెహికల్ ఇది. కస్టమర్ ధర అయితే 5,60,000 చెప్తున్నాడు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. Thank you.